మా side dosa చేసినప్పుడు urlagadda palyam compalsary చేసుకుంటాము. అదేనండి ఆలుగడ్డ పళ్యము. ఇంట్లో ఆ రోజు dosa చేసామంటే దానికి urlagadda palyam chatni compalsary ఉండాల్సిందే. శ్రవణ్కి dosa ఆలుగడ్డ పళ్యంతో తినడము అంత అలవాటు లేదు. తనకి దోశకి chatni ఉంటే చాలు తినేస్తారు. ఇంకా నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. కానీ ఎప్పుడైనా ఒక్కొక్కసారి మాత్రం dosa చేసినప్పుడు urlagadda palyam చేసుకుంటాను. urlagadda palyam చేసుకునేదానికి ఫస్ట్ ఉర్లగడ్డల్ని ఉప్పేసి కుక్కర్లో ఉడకపెట్టుకున్నాను. ఉర్లగడ్డలు ఉడికిన తర్వాత పొట్టు తీసేసి పిసుకు పెట్టుకున్నాను. ఇప్పుడు తిరుపతికి వేసుకొనాలి. ఒక కడాయిలో కొంచెం నూనె వేసుకొని దాంట్లోకి సాసులు, ఉద్దులు, శనగబేళ్ళు వేసుకొని కరివేపాకు ఉంటే వేసుకొనొచ్చు, నా దగ్గర ఉండలే. అవి చిటపట అనిన తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని దాంట్లోకే ఉప్పు పసుపు వేసుకొని ఎర్రగడ్డలు లైట్గా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి పిసుకు పెట్టుకున్న ఉర్లగడ్డ వేసుకొని బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే urlagadda palyam రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.